బలవంతంగా చేయించేది భక్తి ఎలా అవుతుందండి? టార్చర్ అవుతుంది. కానీ చాలా మిషనరీ స్కూల్స్ ఉన్నాయి, అక్కడ అన్ని కులాల వారు అన్ని మతాల వారు ఉంటారు. పర్టికులర్గా ఏసైకే ప్రార్థన చేయండి అంటే మీకు భయపడి వాళ్ళు ప్రార్థన చేయొచ్చు, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇష్టదైవానికే కదా వాళ్ళు మొక్కుకుంటారు. అలాంటప్పుడు ఈ దేవుడిని కొలవండి అని ఎందుకు చెప్పాలి? తప్పు కదా. అందరూ సమానమే, ఎవరికి నచ్చిన దేవుడిని వాళ్ళు కొలుస్తారు. ఇప్పుడు వాళ్ళకి ఏం తెలుస్తుంది? వాళ్ళ ఎక్స్పీరియన్స్ ప్రకారమే కదా వాళ్ళు తెలుసుకోవాలి ఏదైనా. ఇప్పుడు ఏంటంటే స్కూల్స్లో ఏకంగా చిన్న పిల్లలకు కూడా భగవద్గీత శ్లోకాలు టెక్స్ట్ బుక్లలో ప్రింట్ చేయించి అవి వాళ్ళే నేర్పించి కంఠస్థం చేయించి వాటి మీద ఎగ్జామ్స్ పెడుతున్నారు, గ్రేడింగ్ కూడా వేస్తున్నారు. ఆ ఒక్క సబ్జెక్ట్ రాకపోయినా ఫస్ట్ ర్యాంకు సెకండ్ ర్యాంకు పోతుంది. మరి క్రిస్టియన్స్ పిల్లలు ఉంటారు, వాళ్ళు నేర్చుకోరు, వాళ్ళు కొట్టిన మార్కులు పోతాయి కదా. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? ఆలోచించండి. ఏ దేవుడినైనా సరే వాళ్ళకి నచ్చి వాళ్ళ యొక్క సిచ్యువేషన్ బట్టి వాళ్ళ పేరెంట్స్ బట్టి నేర్చుకుంటారు. కానీ బలవంతంగా ఒకే మతానికి సంబంధించిన ప్రింట్ చేయడం కరెక్ట్ కాదు. బైబిల్లో వర్సెస్ని ప్రింట్ చేయడం కరెక్ట్ కాదు. అలాగే భగవద్గీతలో శ్లోకాలు పిల్లలకి బలవంతంగా పెట్టి నేర్చుకోండి, దీనివల్ల మీకు మార్కులు వేస్తాం అనడం కూడా కరెక్ట్ కాదు. ఎవరికి ఏ దేవుడు నచ్చితే ఆ దైవాన్నే పూజించాలి. ఈ విషయంలో గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ని ఎందుకు చెక్ చేయట్లేదో నాకు అర్థం కావట్లా. స్కూల్కి వచ్చిన పిల్లలకి పేట్రియాటిక్ సాంగ్స్ నేర్పించాలి. దేశం కోసం ఎంతమంది కృషి చేశారు, ఎంతమంది చనిపోయారు, అలాంటివి నేర్పించాలి. కానీ ఈ మతపరమైన శ్లోకాలు, ఈ మతపరమైన బైబిల్ వర్సెస్లు ఇవన్నీ కరెక్ట్ కాదు. ఇండియాలో అన్ని మతాల వాళ్ళు అన్ని కులాల వారు ఉన్నారు కాబట్టి అందరినీ మైండ్లో పెట్టుకొని బుక్స్ ప్రింట్ చేయడం కరెక్ట్ అనేది నా ఒపీనియన్. నా ఒపీనియన్తో మీరు ఏకీభవిస్తే మీ యొక్క ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి.